తిరుమల వెంకటేశ్వరుడి దర్శనం సర్వపాప హరణం, ఎంతో పుణ్యఫలం. అందుకే వందలు వేలాది కిలోమీటర్ల నుంచి భక్తులు తిరుమలకు పయనమవుతుంటారు. అయితే కాలినడక అలిపిరి, శ్రీవారి మెట్ల మార్గంలో చిరుతలు, వన్యప్రాణుల సంచారం భక్తుల్లో భయాందోళన రేకెత్తించింది. దీనిపై ప్రత్యేక దృష్టి సారించిన తిరుమల తిరుపతి దేవస్థానం నూతన సాంకేతికతతో పరిష్కారం చూపుతోంది. అలిపిరి, శ్రీవారిమెట్టు కాలినడక మార్గాల్లో తిరుమల చేరుకునే భక్తుల రక్షణార్థం జీపీఎస్, సోలార్ సీసీ కెమెరాలు, ట్రాప్ కెమెరాలు, స్మార్ట్ స్టిక్లు వినియోగిస్తూ భక్తులు కాలినడకన క్షేమంగా తిరుమల చేరేలా ఏర్పాటు చేసింది. వన్యప్రాణుల కదలికలు కనిపిస్తే చాలు వెంటనే వాటిని తరిమేలా సిబ్బందిని సన్నద్ధం చేశారు తీతీదే, అటవీశాఖ, విజిలెన్స్ అధికారులు. మరి ఆ విధానం ఎలా ఉంటుంది, భక్తుల్లో ఎలా భరోసా నింపుతున్నారు లాంటి వివరాలను తెలిపే ప్రత్యేక కథనమే ఇది.
కలియుగ వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు ప్రపంచం నలుమూలల నుంచి వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. అందులో మొక్కు తీర్చుకునే నేపథ్యంలో శ్రీవారి మెట్టు కాలినడకన కావచ్చు, లేకపోతే అలిపిరి నుంచి కాలినడకన తిరుమలకు శ్రీవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇటీవల కాలంలో శేషాచల అటవీ ప్రాంతంలో వన్యమృగాల కదలికలు అధికంగా ఉన్న నేపథ్యంలో అలిపిరి కాలిమార్గం నుంచి తిరుమల చేరుకునే సమయంలో వన్యప్రాణులు భక్తులపై దాడి చేసి గాయపరుస్తున్న సంఘటనలు సాధారణమయ్యాయి. ఈ నేపథ్యంలో భక్తుల రక్షణకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతుంది. కాలినడకన వచ్చే భక్తులకు అత్యంత భద్రతాపరమైన చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ ఓవైపు కాలినడకన వచ్చే భక్తులకు భద్రత కల్పించే లక్ష్యంతో అలిపిరి శ్రీవారి పాదాల నుంచి శ్రీవారి మోకాలి మెట్టు వరకు వివిధ ప్రాంతాలలో కఠినమైన భద్రతా చర్యలు చేపట్టారు. అందులో భాగంగా మనం ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి కాలినడక మార్గంలో ఉన్న దాదాపు ఒక 200 మీటర్ల దూరంలో ఉన్నారు. మనం ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా ఒక సోలార్ కెమెరా ఏర్పాటు చేశారు. ఈ సోలార్ కెమెరా ఈ ప్రాంతంలో కదలికలు ఉన్న వన్యప్రాణులను చిత్రీకరించి అటు టీటీడీ అటవీ శాఖకు సంబంధించిన సిబ్బందికి కావచ్చు, మరోవైపు రాష్ట్ర అటవీ శాఖకు సంబంధించిన సిబ్బంది వద్ద ఉన్న సెల్ ఫోన్లకు మెసేజ్లు పంపుతుంది. ఆ సమయంలో వారందరూ అప్రమత్తమై ఆ పరిసర ప్రాంతాలలో వన్యప్రాణుల కదలికలు ఉన్నాయి కాబట్టి కాలినడకన వెళ్ళే భక్తులను అప్రమత్తం చేస్తారు. అదేవిధంగా గుంపులుగా గుంపులుగా వారిని తీసుకెళ్తూ వారి ముందు చూడొచ్చు. మనం ఇప్పుడు మన దగ్గర భక్తులకు రక్షణ కల్పించే లక్ష్యంతో అటవీ శాఖకు సంబంధించిన ఫారెస్ట్ వాచర్లు కావచ్చు, అదేవిధంగా ఈ వన్యప్రాణుల కదలికలపై పూర్తి అవగాహన ఉన్న నిపుణుడు కావచ్చు, అదేవిధంగా టీటీడీ విజిలెన్స్ విభాగము, టీటీడీ అటవీ శాఖ, రాష్ట్ర అటవీ శాఖ మూడు విభాగాలు సమన్వయంతో భక్తులకు రక్షణ కల్పించే లక్ష్యంతో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. ఇటీవలనే ఈ సీసీ కెమెరాలు, సోలార్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా స్మార్ట్ స్టిక్కులు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇవి ఈ స్మార్ట్ స్టిక్ ద్వారా ఓవైపు ఫ్లాష్ లైట్లు ఉన్నాయి, ఎక్కువ వెలుతురు వచ్చే విధంగా ఉంది. ఈ వెలుతురుతో వన్యప్రాణుల మీద కాలినడకన ప్రాంతానికి సమీపించి భక్తులపై దాడి చేసేందుకు ప్రయత్నిస్తున్న వన్యప్రాణులపైకి లైట్లు వెలుతురు వేస్తారు. అదేవిధంగా లేని పక్షంలో ఈ విధమైన మన సైరన్ వినియోగిస్తారు. వీటన్నిటికీ మించి ఇంకా భక్తుల మీదకి వచ్చే సమయంలో స్టిక్కు చివరి భాగంలో విద్యుత్ షాక్ ఇచ్చే విధంగా ఒక స్పార్క్ వస్తుంది. ఈ స్పార్క్తో చూసి అప్పుడు వన్యప్రాణులు పారిపోయేందుకు అవకాశం ఉంటాయి. అసలు ఈ స్మార్ట్ స్టిక్కులు కావచ్చు, లేకపోతే సీసీ కెమెరాలు కావచ్చు, సీసీ కెమెరాల నుంచి మీకు ఎలాంటి అలర్ట్లు వస్తాయి, ఏంటి మీకు ఏ విధంగా జరుగుతుంది?
సార్, అక్కడ ఏమన్నా మూమెంట్ ఉంటే ఇమీడియట్గా మనకు స్పాట్లో మనకు మెసేజ్ వచ్చేస్తుంది సార్. మొబైల్కి అలర్ట్ వచ్చేస్తుంది. అప్పుడు మనం భక్తులకు అలర్ట్ చేస్తాము. బ్యాచ్లు పలానా చోట మూమెంట్ ఉంది, వెంటనే బ్యాచ్ని అక్కడ ఆపేయండి అని అలర్ట్ ఇస్తాము. విజిలెన్స్ వాళ్ళకి మన టీటీడీ వాళ్ళు, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కలిసి వాళ్ళు ముందర వెనక రోప్ ఏర్పాటు చేసి వాళ్ళని సేఫ్గా దాటించే మార్గం చేస్తాం సార్.
సో అంటే ఈ సీసీ కెమెరాలు ఏ ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం వరకు ఎన్ని కెమెరాలు ఏర్పాటు చేశారు?
దాదాపు మన పనస తోట నుంచి గాలిగోపురం వరకు ఒక 30 కెమెరాలు మనం ఏర్పాటు చేశాం సార్, సోలార్ లైవ్ కెమెరాస్. తర్వాత ఈ కడ్డీ బ్యాక్ అని ట్రాప్ కెమెరాస్ ఒక 50 వరకు ఏర్పాటు చేశాం సార్.
సో అంటే ఆ ట్రాప్ కెమెరాలు, ఈ సీసీ సోలార్ కెమెరాలు ఎలా మీకు అలర్ట్ వస్తే ఫోన్లో కనపడుతుందా, ఎలా ఉంటుంది అంటారు? సో మనం గమనించవచ్చు, ఈ పూర్తిగా గాలిగోపురం నుంచి ఈ లక్ష్మీనరసింహస్వామి ఆలయం వరకు ఏర్పాటు చేసిన కెమెరాలకు సంబంధించి ఇప్పుడు మనకు ఈ టీటీడీకి సంబంధించిన ఉద్యోగి ఈ కెమెరా కింద నడుస్తున్న దృశ్యాలను చూడొచ్చు.
మూమెంట్ ఉన్నప్పుడు.
ఇదే తరహాలో ఈ ప్రాంతంలో వన్యప్రాణి కదలిక ఉంటే ఈ తరహాలోనే వీరికి వస్తుంది. ఇది మొదటి కెమెరా, లక్ష్మీనరసింహస్వామి ఆలయం దగ్గర ఉన్న కెమెరా ఇది. ఒకసారి చూడొచ్చు, మనకు టీటీడీ ఉద్యోగి కదలికను ఈ కెమెరాలో నిక్షిప్తం చేస్తున్న దృశ్యాలను కూడా. ఇది ఇంకో కెమెరా. సో ఇది లక్ష్మీనరసింహస్వామి ఆలయం నుంచి గాలిగోపురం వరకు మధ్య ప్రాంతంలో ఏర్పాటు చేసిన సోలార్ కెమెరాలో ఇది 12వ నెంబర్ కెమెరా. ఆ ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో ఎలాంటి కదలికలు లేని దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఈ ప్రాంతంలో ఒకవేళ ఏదైనా వన్య మృగము, వన్యప్రాణి ఏదైనా సంచరించిన సమయంలో ఈ వీళ్లకు ఈ అటవీ శాఖకు, టీటీడీ అటవీ శాఖ కావచ్చు, లేకపోతే రాష్ట్ర అటవీ శాఖకు, విజిలెన్స్ అధికారులకు, ఎంపిక చేసిన అధికారులకు, సిబ్బందికి ఇలాంటి ఫోన్లు ఏర్పాటు చేశారు. ఫోన్లకు అలర్ట్ వస్తాయి. వారు తిరిగి క్షేత్రస్థాయిలో ఉన్న సిబ్బందికి ఆ ప్రాంతంలో వన్యప్రాణి ఏ విధంగా సంచరిస్తుంది, భక్తులను అప్రమత్తం చేయాల్సిన అంశంపై వారిని అప్రమత్తం చేసి భక్తులకు ఇబ్బంది లేకోకుండా ఉండేలా ఈ ప్రాంతం నుంచి తీసుకెళ్తారు. ఇప్పుడు మనం ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి అతి సమీపంలో 100 మీటర్ల దూరంలో ఏర్పాటు చేసిన సోలార్ సీసీ కెమెరా ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి చూడవచ్చు, మనకు ఇప్పుడు ఇక్కడ ఉన్న వీళ్ళందరూ సీసీ కెమెరాల నీడలో వీళ్ళందరూ తిరుగుతున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఈ తరహాలోనే వన్యప్రాణులు కూడా ఈ ప్రాంతంలో సంచరించినప్పుడు వారిపైన లైట్, సీసీ కెమెరాకు సంబంధించిన లైట్ వాటి మీద పడుతుంది. ఆ సమయంలో అక్కడ ఉన్న దృశ్యాలన్నింటినీ రికార్డ్ అయ్యి ఈ సెల్ ఫోన్కు వీరికి మెసేజ్ చేరవేస్తాయి. ఇప్పుడు ఇదే తరహాలో 7వ నంబరు మైల్ దగ్గర కావచ్చు, లేకపోతే గాలిగోపురం దగ్గర కానీ సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి ఒకసారి భక్తులను గుంపులు గుంపులుగా ఎలా తీసుకొస్తారు, ఎన్ని గుంపులుగా గాలిగోపురం నుంచి కావచ్చు, లేకపోతే అలిపిరి దగ్గర నుంచి కావచ్చు, ఏ సమయంలో అక్కడి నుంచి గుంపులుగా భక్తులను ఏర్పాటు చేసి మోకాలు మెట్టు వరకు తీసుకొస్తారన్న విషయాలు ఆ ప్రాంతానికి వెళ్ళి 7వ నంబర్ మైల్ కావచ్చు, లేకపోతే లక్ష్మీనరసింహస్వామి ఆలయం నుంచి వస్తున్న సమయంలో భక్తుల కదలికలు ఎలా ఉన్నాయి, భక్తుల బృందాలుగా చేసి ఏ విధంగా తీసుకొస్తారో అటవీ శాఖ అధికారులు, టీటీడీ విజిలెన్స్ అధికారులు, టీటీడీ అటవీ విభాగం అధికారులను అక్కడికి వెళ్ళి చూద్దాం. అలిపిరి కాలినడక మార్గంలో ఉన్నాం మనం ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి, అంటే 7వ మైలు నుంచి లక్ష్మీనరసింహస్వామి ఆలయం మధ్యలో ఉన్నాం మనం. ఈ ప్రాంతంలో వేల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోవడానికి తమ కాలినడక మార్గంలో మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటారు. మనం ఒకసారి చూడొచ్చు, భక్తులను ఇప్పుడు గుంపులు గుంపులుగా పంపుతున్నారు. రాత్రి 9:30 గంటల తర్వాత భక్తులను అలిపిరి నుంచే గుంపులు గుంపులుగా అనుమతిస్తారు. 9:30 నుంచి గాలిగోపురం వరకు ఒక బృందాన్ని, అదేవిధంగా గాలిగోపురం నుంచి 7వ మైలు వరకు ఒక బృందము, 7వ మైలు నుంచి లక్ష్మీనరసింహస్వామి ఆలయం వరకు ఒక గుంపు. అసలు ఈ కాలినడక మార్గంలో భక్తులను బృందాలుగా ఎలా విభజిస్తారు, ఏ ప్రాంతంలో భక్తులను ఆపి వారికి భద్రత కల్పిస్తూ వారికి వెనక ముందు అటవీ శాఖకు సంబంధించి టీటీడీ అటవీ శాఖ, రాష్ట్ర అటవీ శాఖ, విజిలెన్స్ సిబ్బంది ఎలా పనిచేస్తారనే విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర టీటీడీ సిబ్బంది ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. అసలు ఈ కాలినడకన వచ్చే మార్గంలో భక్తులను ఎలా బృందాలుగా విభజిస్తారు మీరు?
వివిధ వివిధ పాయింట్లు, ఒక్కో పాయింట్ దగ్గర గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళు, టీటీడీ ఫారెస్ట్ వాళ్ళు ఇద్దరు ఇద్దరు నలుగురు పాయింట్లు. ఫస్ట్ 7వ మైల్ నుంచి దొరసాని మండపం ఉంది, అక్కడ నలుగురు గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళు ఇద్దరు, టీటీడీ ఫారెస్ట్ వాళ్ళు ఇద్దరు ఉంటారు. మన మామూలుగా you point అని ఇద్దరు ఉంటారు, నలుగురు you point. అదేవిధంగా దొంగల మండపం అని ఉంది, దొంగల మండపం దగ్గర నలుగురు బృందాలు ఉంటారు. భక్తులు వచ్చేవాళ్ళు చిన్నపిల్లలు పెద్దలు ఉండేటప్పుడు అందరినీ ఉడ్డ చేసి గుంపులు గుంపులుగా 9:30 వరకు మామూలుగా వస్తూ ఉంటారు మన అలిపిరి ఫుట్పాత్లో. 9:30 పైన విడివిడిగా వచ్చే భక్తులను ఒక చోట ఆపి 7వ మైల్ దగ్గర ఆపుతారు. ఆపి గుంపులుగా విజిలెన్స్ వాళ్ళు ప్లస్ మన హోమ్ గార్డ్స్ సెక్యూరిటీగా తీసుకొచ్చి ఎన్ఎస్ టెంపుల్ దగ్గర ఇది చేస్తారు. అదేవిధంగా కింద గాలిగోపురం నుంచి ఎన్ఎస్ టెంపుల్కి వస్తారు. మామూలుగా అలిపిరి నుంచి గాలిగోపురం వరకు వస్తారు. వాళ్ళతో కూడా మేము టీటీడీ ఫారెస్ట్ వాళ్ళు, గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళు కలిసి వాళ్ళతో కూడా వచ్చి భద్రత కోసం మనం వచ్చే ఫుట్పాత్లో ఏ అనిమల్స్ కానీ పాములు, తేళ్ళు ఎక్కడే ఉన్నా వాళ్ళ కోసం మనము డ్యూటీలు ఈ విధంగా నిర్వర్తిస్తాం. తెల్లవారుతో 6 గంటల వరకు, సాయంత్రం 6 నుంచి తెల్లవారుతో 6 గంటల వరకు ఫుట్పాత్ మీద వచ్చే భక్తుల కోసం సేవలు మన TTD forest, government forest, vigilance వాళ్ళ కోసం సేవ చేస్తాం.
సో ఇది పరిస్థితి. అంటే టీటీడీ అటవీ శాఖ, రాష్ట్ర అటవీ శాఖ, టీటీడీ విజిలెన్స్ విభాగం వాళ్ళు సమన్వయంతో భక్తులకు భద్రత, రక్షణ కల్పిస్తూ ఈ కాలినడక మార్గంలో ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. కొంతమంది భక్తులు ఉన్నారు. అసలు ఈ సెక్యూరిటీ ఎంత ఉంది కదా, గతంలో మీరు వచ్చారా, ఇలాంటి సెక్యూరిటీ ఉందా, ఇప్పుడు గతానికి తేడా ఏమంటారు?
లాస్ట్ ఒక 6 మంత్స్ బ్యాక్ వచ్చాం. అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయింది. నాకు తెలిసి ఒక 500-600 స్టెప్స్ దగ్గర కూడా ప్రతిసారి ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు అలా ఆపి అందరినీ గ్రూప్స్ గ్రూప్స్గా పంపించడం, ప్రతిసారి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, జాగ్రత్తగా వెళ్ళమని చెప్పడం, గోవిందనామస్మరణ చేసుకుంటూ వెళ్ళమని చెప్పడం. దానివల్ల ఏవైనా మనం గట్టిగా పాడుకుని వెళ్ళడం వల్ల మన దగ్గరికి జంతువులు గట్రా రాకుండా ఉండడం, అలాంటి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది.
సో వైకాపా అధికారంలో ఉన్న సమయంలో భక్తుల రక్షణను గాలికి వదిలేసి వారి రక్షణ వారే చూసుకోవాలన్న రీతిలో వ్యవహరిస్తే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాలినడకన వచ్చే భక్తుల రక్షణ, భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తూ మనం చూసినట్టు ఇప్పటివరకు అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ స్మార్ట్ స్టిక్లు వినియోగించడం కావచ్చు, లేకపోతే సోలార్ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రతి 50 మీటర్లకు ఒక చోట సోలార్ కెమెరా ఏర్పాటు చేసి అటవీ ప్రాంతంలో వన్యప్రాణుల కదలికలను నుంచి అప్రమత్తం చేసే విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ భక్తులకు ఇబ్బంది లేకోకుండా అత్యంత కట్టుదిట్టమైన భద్రత, రక్షణ మధ్య కాలినడక ప్రయాణం చేసి భక్తులు తమ మొక్కులు తీర్చుకునేందుకు టీటీడీ చర్యలు చేపట్టింది. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Alipiri కాలిమార్గం నుంచి.